మహాగణిత నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజు
భావాధిపతులు స్థానముల గురించి మనం తెలుసుకుందాం. మొదటి స్థానం లగ్నము. లగ్నాధిపతి లగ్నంలోనే ఉన్నప్పుడు వీరి జీవితం జీవితం సాఫీగా అదృష్టప్రదంగా గడిచిపోతుంది. అన్ని విధాల అభివృద్ధి కనబడుతుంది. లగ్నాధిపతి ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు వీరికి మంచి పలుకుబడి, చాలా తెలివితేటలు, ఉన్నతమైన కుటుంబము, గౌరవము, మంచి మార్గాన నడిచే సంస్కారం ఉంటుంది. లగ్నాధిపతి మూడో స్థానంలో ఉంటే వీరికి అధికార ప్రాప్తి కలుగుతుంది. ఏదో ఒక కళలు రాణిస్తారు. వీరి జీవితం ఆనందమైన జీవితంగా చెప్పుకోవచ్చు. అన్నాదమ్ములు, అక్కాజల్లలు అందరూ కలిసిమెలిసి ఉంటారు. లగ్నాధిపతి నాలుగో స్థానంలో ఉన్న ఎడల తల్లి ఎడల భక్తి, ప్రేమ ఉంటాయి. తల్లి ద్వారా ఆస్తి కలిసి వస్తుంది. భూమి, నగలు ఇవన్నీ బాగా కలిసి రావడానికి ఆస్కారం ఉంది. వీరికి విద్యలో కూడా ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోతుంది. వీరి జీవితం సుఖమయంగా ఉంటుంది. లగ్నాధిపతి పంచమున ఉన్నెడల సంతానములన సుఖం ఉంటుంది. మంచి మనసు. వీరు రహస్య ఆలోచనలు చేస్తూ ఉంటారు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. లగ్నాధిపతి షష్టమున ఉన్న ఎడల అనారోగ్య సమస్యలు ఉంటాయి. శత్రువు నుంచి ఇబ్బందులుంటాయి. రుణబాధలు ఇవి ఉండటానికి అవకాశం ఉన్నది. లగ్నాధిపతి సప్తమున ఉంటే కళా భార్య ద్వారా ఆస్తి కలిసి వస్తుంది. సుఖభోగాలు ఆలసత్వం అవుతుంది. అయితే వీరు బాధ్యతాయుతమైన పెద్ద కుటుంబంలో ఉండటానికి అవకాశం ఉన్నది. ప్రయాణాలంటే చాలా ఇష్టంగా ఉంటుంది. సంతోషంగా ఉంటారు. లగ్నాధిపతి అష్టమున ఉంటే వీరు శరీరం సన్నగా ఉంటుంది. వీరికి సుఖం కూడా చాలా తక్కువగా ఉంటుంది. వీరు ఒకరి కింద పనిచేయటం కష్టాలనేది ఉండటానికి అవకాశం ఉన్నది. లగ్నాధిపతి నవములో ఉంటే తండ్రి యందు గౌరవం ఉంటుంది, భక్తి కలిగి ఉంటుంది, దైవచింతన ఉంటుంది. అయితే వీరు ఉదారమైన స్వభావం, గొప్ప భావాలు ఉంటుంది. అయితే వీరికి డబ్బుకి ధన రాబడి ఎక్కువగా ఉంటుంది. లగ్నాధిపతి దశమములో ఉన్నట్లయితే శుభదృష్టితో ఉంటే రాజకీయాలు బాగా కలిసి వస్తాయి. తన సొంత కృషితో పైకి రావడం, అభివృద్ధి చెందడం, గౌరవాలు పొందటం, ధన రాబడి బాగా ఉంటుంది. అదేవిధంగా లగ్నాధిపతి పదకొండవ స్థానం అంటే ఏకాదశమున ఉన్న ఎడల వీరికి ధన సంపదలు, మంచి పలుకుబడి ఉంటుంది. వీరికి కొన్ని ఆటంకాలు, సుఖరాహిత్యం ఉంటాయి. అదేవిధంగా లగ్నాధిపతి ద్వాదశంలో ఉంటే శ్రమకరమైన జీవితం, బాగా కష్టపడే కష్టపడాలి. అదేవిధంగా రుణబాధలు ఉంటాయి. అదేవిధంగా ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ద్వాదశ భావాల యొక్క అధిపతులు ద్వాదశ భావాలలో ఉంటే ఇచ్చేటటువంటి ఫలితాలు మనం నేర్చుకున్నాము. అయితే మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఏ భావాధిపతి అయినా మూడు, ఆరు, ఎనిమిది, పన్నెండో స్థానంలో ఉంటే ఆ భావం యొక్క ఫలితాలు అతి ఎక్కువ కానీ లేదా అతి తక్కువ కానీ ఇవ్వటం మనం చూడవచ్చు. ఏదేమైనా మనం ఇప్పటి వరకు మనం నేర్చుకునే మనం ఒకసారి పరిశీలి మనం పరిశీలించినట్లయితే ఈ జాతకం, ఈ శాస్త్రం అనేది చాలా అనంతమైనది. ఎంత నేర్చుకున్నా ఇంకా తెలుసుకోవాల్సిన ఉంటూనే ఉంటుంది. కాబట్టి మనం ఏ వ్యక్తికి కూడా సంపూర్ణ శాస్త్రం పరిజ్ఞానం గురించి మ మనకుందని మనం చెప్పుకోలేము. ఎందుకంటే ద్వాదశ రాశుల యందలి ఫలితాలను జాతకాన్ని సమూలగ్రంగా మనం పరిశోధించాలి. గ్రహాల కలయికలు, చూపులు, గ్రహ యోగాలు ఇవన్నీ మనం పరిశీలించిన తర్వాతనే ఫలితాన్ని మనం నిర్ణయించాలి. యోగాలను విశ్లేషించేటప్పుడు గ్రహ గ్రహ దశలను దృష్టిలో ఉంచుకోవటం చాలా ముఖ్యం. ఫలితాలను అతి దగ్గరగా చెప్పాలన్నప్పుడు ఆ దశ, అంతర్దశ, లేకపోతే విదశ, సూక్ష్మ దశ, ప్రాణదశలను గురించి వాటిని లెక్కగట్టి అప్పుడు ఫలితాలను మనం రాబట్టాలి. ఇవన్నీ శాస్త్ర అధ్యయనం ద్వారా అనుభవమున మనకి రావటం జరుగుతుంది. శాస్త్ర విజ్ఞానం లేని వారు వలన ఈనాడు శాస్త్రానికి చెడ్డ పేరు రావటం జరుగుతుంది. అయితే ఫలితాలు అనేది చెప్పేటప్పుడు గణనంలోకి లోపం వల్ల లేదా ఫలితాలు మనం ఖచ్చితమైన డేట్ ఆఫ్ బర్త్ లేకపోవటం వలన ఇవి ఈ విధంగా రావటం జరుగుతుంది. కాబట్టి మనం ఈ శాస్త్రము ఎందరో మహానుభావులు దివ్యజ్ఞాన ప్రభావితం వలన, దైవ కృప వలన ఒకరికి ప్రాప్తించాలే కానీ ఇది మనం చదివినంత మాత్రాన, పుస్తకాలు చూసుకొని చదివినంత మాత్రాన రాదు. ప్రధానంగా దైవ కృప అనేది తప్పనిసరిగా ఉండాలి. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.